Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మీ అందరికీ నూతన దిన ఉదయకాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు గతకాలం అంతా కాచి కాపాడి, గడిచిన దినమంతా కాచి కాపాడి, మరొక నూతన దినములో ఈ ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చినందుకు మనం ఎంతైనా దేవుని స్తుతించాలి. రండి ప్రియ దైవజనమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. 16వ అధ్యాయము యోహాను సువార్త 20వ వచనాన్ని చదువుకుందాం. మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాట్లాడి మీ దాసుని స్వరం బోరగా తీసుకొని మీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి ప్రతి ఉదయము మనల్ని పలకరిస్తూ మనతో మాట్లాడాలని, తన బిడ్డలతో మాట్లాడాలని దేవుడు ఇష్టపడుతుంటాడు. ఎందుకంటే ఒక తండ్రి, ఒక తల్లి దేవుణ్ణి, ఒక తల్లి, ఒక తండ్రి తన బిడ్డలతో అస్తమానము మాట్లాడి ఏదో ఒక అంశం చెప్పాలని ఎలాగా తహతహలాడతారో ఈ లోక సంబంధమైన తండ్రి తల్లి, అలాగే పరమ తండ్రి కూడా తన బిడ్డలతో మాట్లాడాలని అంతగా ఆయన తహతహలాడుతుంటాడు, అంతగా ఆతృపడుతుంటాడు. నా పిల్లలతో నేను ముచ్చటించాలి, నా పిల్లలు నాకు ఏమైనా విషయాలు చెబుతారేమో, నా పిల్లలు వారికి వచ్చినటువంటి సమాచారం నాకు అందిస్తారేమో అని దేవుడు తన పిల్లల పట్ల అంత ఆశ, ఆసక్తి కలిగి దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడు. కాబట్టి ఆ దేవుని సన్నిధిలో మనము ప్రతిదినము మన అవసరాలు, మనకు ఎదురైనటువంటి సమస్యలు, మనకు కావాల్సిన అక్కర్లు తీర్చుకోవటానికి తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రితో మాట్లాడాల్సినటువంటి బాధ్యత ప్రతి దినం ఉంది, ప్రతి క్షణము ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి దైవజనాంగమా. అయితే చదవబడినటువంటి వాక్య భాగంలో మనము జాగ్రత్తగా గమనిస్తే మనము ఏడ్చుచున్నాము కానీ లోకము సంతోషిస్తుంది, కానీ మనం దుఃఖిస్తాం, కానీ మన దుఃఖము ఒకరోజు సంతోషమవుతుంది అని యేసుక్రీస్తు ప్రభువారే స్వయంగా ఇక్కడ చెబుతున్నటువంటి మాటలు. ప్రియ దైవజనమా, యేసుక్రీస్తు ప్రభువారు ఇస్తున్నటువంటి సాక్ష్యము, మీ దుఃఖము సంతోషమగును అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఎప్పుడు సంతోషమవుతుంది, ఎలా సంతోషమవుతుంది అంటే, యేసుక్రీస్తు ప్రభువారు చనిపోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోతేనే ఆయన అనుకున్నది, ఆయన ప్రణాళిక జరుగుతుంది. చనిపోయిన తర్వాత ఆయన తిరిగి లేచినప్పుడు ఆయన పునరుద్ధాన బలమును బట్టి, ఆయన పునరుద్ధాన శక్తిని బట్టి ఆయన తిరిగి లేవటం ద్వారా మానవ జాతికి విమోచనము లేదంటే దైవత్వము రుజువు అవుతుంది అని చాలాసార్లు మనం చెప్పుకున్నాము. ఈ లేఖనం కూడా అలాగే మనకు సాక్ష్యం ఇస్తుంది. అపోస్తుల కార్యాల గ్రంథంలో 2వ అధ్యాయంలో ఒక మాటను మనం చూడొచ్చు. అపోస్తుల కార్యాల గ్రంథము 2వ అధ్యాయంలో మనం ఒక మాటను జాగ్రత్తగా గమనిస్తే దైవజనాంగమా, అక్కడ చూడండి, 2వ అధ్యాయము 24వ వచనంలో ఒక మాట కనిపిస్తుంది. 2:24, మరణము ఆయన బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపెను. ఏంటంట? మరణము ఆయన బంధించి ఉంచుట అసాధ్యము. యేసుక్రీస్తు ప్రభువారు మరణించి సమాధి చేయబడి ఆయన తిరిగి లేచి ఆయన పునరుద్ధానాన్ని చాటుకుండే ఒక రోజు ఉంది. ఆ రోజు వచ్చినప్పుడు మీరు సంతోషిస్తారు, మీరు ఆనందిస్తారు, మీరు అసలు ఎక్కడ లేని ఆనందం మీకు కలుగుతుంది అని యేసు ప్రభు చెబుతూ ఇక్కడ అపోస్తలులు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు మరణవేదనను తొలగించి ఆయనను లేపును. మరణవేదనను తొలగించి ఆయన లేపును. ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను, నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడి పార్శ్వమునున్నాడు కనుక నేను కదల్చబడను. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఆయన ఉన్నాడు, ఆయన ఎల్లప్పుడూ నేను నా ప్రభుని చూస్తున్నాను అని దావీదు సాక్ష్యం ఇస్తాడు. ఎల్లప్పుడూ అంటే ఎలాగొస్తాడు అంటే ఆయన తిరిగి లేవటం ద్వారా, ఆయన పునరుద్ధానం చెందటం ద్వారా, ఆయన మృతుడై మళ్ళీ బ్రతకటం ద్వారా యేసు ప్రభు మళ్ళీ మనకు కనిపిస్తాడు అనే ఆ సారాంశాన్ని ఇక్కడ లేఖనము మనకు తెలియజేస్తున్నటువంటి మాట. ఆ రోమపత్రికలో కూడా ఒక మాటను మనం చూస్తే ఆ మొదటి అధ్యాయము, రోమపత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి చూడొచ్చు. అయితే మొదటి వచనం నుండి 7 వరకు మరి కలిసి ఉన్నటువంటి చాలా ఎక్కువ కాబట్టి మనము మధ్యలో కొన్ని మాటలు చదువుకుందాము. దేవుని ప్రజలారా, మధ్యలో కొన్ని మాటలు చదువుకుందాము. దేవుడు తన కుమారుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు విషయమై ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైనటువంటి ఆత్మను బట్టి దేవుని కుమారునిగాను ప్రభావముతో నిరూపింపబడెను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తులత్వమును పొందితిమి. మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసు ప్రభు ప్రభావముతో నిరూపించబడ్డాడు. ఏమని నిరూపించబడ్డాడంటే యేసుక్రీస్తు సమాధిని గెలిచి తిరిగి లేచినటువంటి వ్యక్తి అని, యేసుక్రీస్తు దేవుడని, యేసుక్రీస్తు నిజదేవుడని. ఎంతోమంది మరి దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారు, కానీ ఇలాగా నిరూపించబడినటువంటి వ్యక్తి ఇంకెవరు లేరు అని ప్రభావంతో ఆయన పునరుద్ధానము నిరూపించబడింది అని ఇక్కడ అపోస్తలుడైన పౌలు స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి మాటలు. మరి దేవతలు అనబడిన వారు అనేకులు, దేవుడు ఒక్కడే అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఈ దేవతలు అనబడిన వారు ఈయనకు సాదృశ్యము అని మనము ఒక బిరుదిచ్చాము. ఈయనకు సాదృశ్యము, అదొక ఛాయ అని బిరుదిచ్చాము. ఛాయ అంటే నీడ. ఆ నీడ, ఈ నీడ ఉండాలి అంటే వాస్తవం ఉండాలి.
వాస్తవం ఉన్నప్పుడే నీడ ఉంటుంది. ఏమండి, వ్యక్తి ఉన్నప్పుడే ఆ నీడ పడుతుంది, విత్తనం ఉన్నప్పుడే అక్కడ మొలకొస్తుంది. కాబట్టి వాస్తవం ఎవరు అంటే నిజదేవుడుగా, దేవుని కుమారునిగా, యేసుక్రీస్తుగా ప్రభావముతో నిరూపించబడినటువంటి దేవుడు ఎవరంటే ఆయన పేరు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఈయన ప్రభావముతో నిరూపించబడెను అని లేఖనము స్పష్టంగా మనకు సాక్ష్యం ఇస్తున్నటువంటి విషయము మనకు తెలుసు దైవ జనాంగమా. ఇంకా పోతే అక్కడ ఇంకా వివరిస్తాడు యేసుక్రీస్తు ప్రభువారు. యోహాను సువార్తలోకి వచ్చేద్దాం. మళ్ళీ యోహాను సువార్తలోకి వచ్చేస్తే అక్కడ మరి 16 అధ్యాయంలోకి వచ్చేద్దాం. 16వ అధ్యాయంలో మనం జాగ్రత్తగా గమనిస్తే ఆ 19వ వచనం చూడండి. 19వ వచనంలో ముందు 20 చదువుకున్నాం కదా మూలవాక్యం. 19వ వచనంలో ఏమని రాయబడిందంటే, వారు తనను అడగగోరుచుండిరని యేసు ఎరిగి వారితో ఇట్లనెను, కొంచెము కాలమైన తరువాత మీరు నన్ను చూతురు, మరి కొంచెము కాలమునకు నన్ను చూడరని నేను చెప్పిన మాటలను గూర్చి మీరు ఒకరితో ఒకడు ఆలోచించు కొనుచున్నారు. ఒకరితో ఒకడు ఆలోచించుకొనుచున్నారా అన్నాడు. అంటే యేసుప్రభు ఏం చెప్పాడు? యేసుప్రభు చెప్పిన మాటలు వీళ్ళు ఆలోచిస్తున్నారు. వారు తనతో అడగగోరుచున్నారని, ఏంటంట, వారు తనను అడగగోరుచుండరని యేసు ఎరిగాడు. ఏమని అడగోరుచున్నారు? వారితో ఇట్లనెను, కొంచెము కాలమైన తరువాత మీరు నన్ను చూడరు, మరి కొంచెము కాలమునకు నన్ను చూతురని నేను చెప్పిన మాటలను గూర్చి మీరు ఒకరితో ఒకడు ఆలోచించుకును చున్నారా? ఒకరితో ఒకడు ఆలోచించుకుంటున్నారట. అంటే ఏంటి యేసు ప్రభు, కొంచెం కాలము మీరు నన్ను చూడరు, కొంచెం కాలం తర్వాత మళ్ళీ నన్ను చూస్తారు, ఇలా చెబుతున్నాడు ఏంటి యేసు ప్రభు అని వారు యేసు ప్రభును అడగాలనుకుంటున్నారంట. అయితే యేసు ప్రభు చెప్పినటువంటి మాటల్లో రెండిట్లో వాస్తవం ఉంది. కొంచెం కాలం అయిన తర్వాత వీళ్ళు నన్ను సిలువ వేస్తారు, కొంచెం కాలం అయిన తర్వాత మనుషులకు అప్పగించబడతాను, కొంచెం కాలం అయిన తర్వాత దుర్మార్గులు వచ్చి నన్ను సిలువ వేస్తారు, ఆ తర్వాత మరి కొంచెం కాలం అయిన తర్వాత మళ్ళీ నన్ను చూస్తారు. అది ఎలాగంటే ప్రభావముతో పునరుద్ధానము రుజువైన తర్వాత, పునరుద్ధానుడైన యేసు లేపబడిన తర్వాత, సమాధి గెలిచిన తర్వాత, సమాధిని గెలిచి సమాధి ఖాళీగా ఉంచి ఆయన పైకి రావటము, తన శిష్య బృందాన్ని కనిపించటము, ఆయన అనేకులు కనిపించటము, ఆయన ఆరోహణం అవటము, ఆయన అందరికీ ప్రత్యక్షం అవటం వల్ల ఆయన పునరుత్థానము ప్రభావముతో నిరూపించబడిందని పౌలు భక్తుడు తెలియజేసినట్లు అప్పుడు ఏమవుతామంటే సంతోషిస్తాము, ఆనందిస్తాము, సంతోషించి ఆనందిస్తాము. ఒక స్త్రీ ఒక బిడ్డను కన్నప్పుడు ఆమె నవమాసాలు మోసినప్పుడు బాధతో ఉంటుంది. ఆ తర్వాత ఆ బిడ్డను ప్రసవించినప్పుడు, ఆ బిడ్డను కన్నప్పుడు చాలా కష్టపడుద్ది. ఎంత కష్టపడుద్ది అంటే ఈ దుమ్ములు, ఎముకలు ఒకదానికొకటి ఇడిపోయినంతగా కష్టపడుద్ది. కష్టపడిన తర్వాత ఆ స్త్రీ పుట్టగానే, ఆ పురుషుడు పుట్టగానే ఆ స్త్రీ ఏమవుతుందంటే ఆ స్త్రీమూర్తి సంతోషిస్తుంది. ఆ భూలోకానికి నేను ఒక బిడ్డను అందించగలిగాను, ఆ బిడ్డ ఎక్కడున్నాడు, ఆ బిడ్డను చూసుకోవాలి అని సంతోషిస్తుంది. అలాగే లేఖనము మనకు సాక్ష్యం ఇస్తున్నటువంటి మాట చూస్తే 5వ వచనంలో, అక్కడ 5వ వచనంలో ఏముందంటే, ఇప్పుడు నన్ను పంపిన వాని యొద్దకు వెళ్ళుచున్నాను, నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావని మీరు ఎవడనూ నన్ను అడుగుటలేదు, కానీ నేను ఈ సంగతులు మీతో చెప్పినందున మీ హృదయము దుఃఖముతో నిండి ఉన్నది. నేను ఈ సంగతి చెప్పాను, ఎక్కడికి వెళ్తున్నారు మీరు అడగలేదు, నేనే మీకు చెప్పాను. మీకు చెప్పినందున మీరు దుఃఖంతో సంతోషిస్తున్నారు అని లేఖనము అక్కడ మనకు సాక్ష్యం ఇస్తుంది. స్త్రీ గురించి మాట్లాడుకున్నాం 21వ వచనంలో. 21వ వచనంలో ఏమంటాడంటే, స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చెను గనుక ఆమె వేదన పడును, అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టినున్న సంతోషము చేత ఆమె ఆ వేదనను మరిచి ఆ వేదనను మరి జ్ఞాపకము చేసుకొనదు. ఆమె పడ్డ వేదనను జ్ఞాపకం చేసుకోదు. ఎందుకంటే భూలోకానికి ఒక నరుణ్ణి ఇచ్చాను, భూలోకానికి ఒక మనిషిని అందించగలిగాను అని తన బాధంతా, తన పడ్డ బాధంతా మర్చిపోతుందంట. ఈ రోజుల్లో మత్తు మందు ఇచ్చి సిజరన్ చేసి డెలివరీ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వారి కాదు, నేచురల్గా బిడ్డను కన్నటువంటి ఆ స్త్రీమూర్తికి ఆ కష్టం కలుగుతుంది. ఆ వేదన మర్చిపోయి సంతోషించి ఆ బిడ్డను హక్కును చేర్చుకుంటుంది. అంతేగాని పోరా నువ్వు నన్ను అంత బాధ పెట్టావు, ఇంత బాధ పెట్టావు అని ఆమె ఆ బిడ్డను తృణీకరించదు. నువ్వు వద్దురా, నువ్వు నాకు అక్కర్లేదు అని ఆ బిడ్డను తృణీకరించదు. ఆ బిడ్డను చేర్చుకొని, ఆ బిడ్డను అక్కున చేర్చుకొని, ఈ బిడ్డ దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ బిడ్డ అని హత్తుకుంటుంది. అదెందుకమ్మా, వాడు చాలా కష్టపెట్టాడు, నిన్ను ఇబ్బంది పెట్టాడు, తీ, ఆ దుర్మార్గుడు రానీకు అని ఒకవేళ ఆ తల్లిలో తండ్రి అంటే, అదేంటి నాన్న, అదేంటి డాడీ అలాగంటావు, నా బిడ్డ, నా కన్న కూతురు, నా కన్న కొడుకు, నవమాసాలు మోసి కన్నాను అని తల్లి సాక్ష్యం ఇస్తుంది. వేదన మర్చిపోద్ది. అలాగే ఈ వేదన మర్చిపోయే రోజు ఒకటి ఏమిటి అంటే, యేసుక్రీస్తు సంఘ కన్యకను చూసి, నా స్వరక్తం ఇచ్చి సంపాదించిన ఈ కన్యక అని సంఘ కన్యకను చూసి యేసు ప్రభు సంతోషిస్తాడు. అలాగే మనము పునరుత్థానాన్ని బట్టి, యేసు మనకు చేసిన మేలుని బట్టి, మన మీద పరిపాలన చేస్తున్న మరణాన్ని తొలగించినందుకు మనము సంతోషిస్తాము, ఆనందిస్తాము అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ప్రియ దైవజనమా, 22వ వచనం కూడా చదువుకుందాం. 22వ వచనం కూడా, అటువలే మీరును ఇప్పుడు దుఃఖించుచున్నారు కానీ మిమ్మును మరలా చూతును, అప్పుడు మీరు మీ హృదయములో సంతోషించును. మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. మీ సంతోషమును ఎవడు మీ యొద్ద నుండి తీసివేయడు. ఇది మర్మము. మీరు దుఃఖించుచున్నారు కానీ మళ్ళీ సంతోషిస్తారు అనే మూలవాక్యము ఏంటి? 20 వచనము చదువుకొని ప్రార్థన చేసుకుందాం. మీరిప్పుడు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును. మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేను మీతో నిశ్చయముగా ఏమాత్రం డోకా లేకుండా చెప్పుచున్నాను అన్నాడు యేసు ప్రభు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి, ఈ సంతోషం ఎప్పుడంటే ఈ కార్యాలన్నీ జరిగినప్పుడు, ఈ కార్యాలు మన జీవితంలో జరిగినప్పుడు. మిగతాది మనం తర్వాత ధ్యానం చేద్దాం. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యం ఫలింపచేసి అందరి హృదయాల్లో అయ్యా ముద్రించి మహిమ పొందమని మంచిగా మన ఆశను చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.